Audio Jungle.
Okay friends, video వచ్చేసి ఈ యొక్క సెకండ్ హ్యాండ్ ape auto లు కొనేటప్పుడు కొన్ని బండ్లు ఏంటంటే యాక్సిడెంట్ అయిన బండ్లు ఉంటాయి. అంటే ఫ్రంట్ సైడ్ లేదా మోరికో లేదా ఏదో కాలువలో దింపు ఏదో ఒక వెహికల్ గుద్ది ఈ యొక్క బండ్లు అనేది మళ్ళీ తీసుకుపోయి టింకరింగ్ చేపించి మొత్తం పెయింట్ వేయించి ఇలా చాసీ బెండ్ తీపిచ్చి ఈ యొక్క బండ్లు అనేది టింకరింగ్ చేపించి మనకి ఈ యొక్క బండ్లు అనేది వేస్తుంటారు అనమాట. ఆ యొక్క బండ్లు అనేది ఈ యొక్క టింకరింగ్ చేపించి ఈ యొక్క టింకరింగ్ చేపించి సీలింగ్ చేపించి పెయింట్ వేసిన బండ్లు అనేది కొనవచ్చా లేదా, కొనేటప్పుడు దాన్ని బండిలో ఏం చెక్ చేసుకొని కొనాలనేది కూడా ఈ యొక్క టాపిక్ లో మాట్లాడదాం. ఇది వచ్చేసి ఏంటంటే టీవీ బండి. దీనికి వచ్చేసి ఒక 20 రోజుల కింద ఏమైందంటే ఈ యొక్క బండి అనేది పోతుంటే కుక్క అడ్డు వచ్చి ఈ యొక్క బండి అనేది మన ఎదురు రాగలం కుక్క ఈ యొక్క బండి అనేది మనోడు హ్యాండిల్ తిప్పిండు పోయి ఈ యొక్క థియేటర్ తగిలింది అనమాట. దీనికి వచ్చేసి అప్పుడు తగిలినప్పుడు ఏమైందంటే ఈ యొక్క చాయిస్ అనేది ముందు కొత్తుకోపోయి లోపల కొత్తుకోపోయింది. తర్వాత ఈ యొక్క సెల్ అనేది ఖరాబ్ అయింది, గ్లాస్ అనేది బయలుపోయింది. దీనికి వచ్చేసి బండికి టింకరింగ్ చేపించారు. టింకరింగ్ చేపించినప్పుడు టింకరింగ్ మొత్తం బాగానే చేసిండు, కానీ కొద్దిగా తేడా వచ్చింది అనమాట దీనికి. అది ఆ కొద్దిగా ఈ యొక్క బండి అనేది మళ్ళీ మనం రన్నింగ్ లో పోతుంటే చాలా ఇబ్బంది పడుతుంది డ్రైవింగ్ అనేది. ఈ యొక్క బండి టింకరింగ్ చేపించింది. ఇది వచ్చేసి నార్మల్ బండి, అంటే మామూలుగా ఉన్న బండి, ఎప్పుడు ఏం దెబ్బతాని బండి. ఇప్పుడు దీనికి దానికి తేడా ఏంది అనేది చూద్దాం. ఈ బండికి వచ్చేసి ఏమంటే రన్నింగ్ లో పోతుంటే మనం డ్రైవింగ్ చేస్తుంటే ఈ యొక్క హ్యాండిల్ అనేది వదిలిపెడితే ఎమ్మట సైడ్కి వెళ్ళిపోతుందట. ప్లస్ ఏంటంటే బండి కూడా కొద్ది కటింగ్ ఇస్తే ఆటోమేటిక్గా జీరో కట్టేస్తుందట. అంటే ఈ యొక్క బండి వచ్చేసి ఫోర్క్ సెట్టింగ్ అనేది కలవలేదు. ఇప్పుడు దీనికి ఈ యొక్క ఫోర్క్ దీనికి దానికి ఫోర్క్ ఏం తేడా ఉందనేది చూద్దాం. ఫస్ట్ దీన్ని ఎలా కొలవాలంటే ఫోర్క్ చూడండి, మనకు ఈ యొక్క ఫోర్క్ అదివరకు లోపలికి వెళ్ళిపోయింది కాబట్టి ఈ యొక్క చాయిస్ అనేది బెండు. ఇప్పుడు ఈ యొక్క డోమ్కి తర్వాత వచ్చేసి ఈ యొక్క టైర్కి మనం గ్యాప్ చూద్దాం. ఇలా పెట్టి సాయిగా ఈ యొక్క పుల్ల మనం సాగ పెడతాం. ఏంటంటే మధ్యలో గ్యాప్ చూడండి, ఎట్ట పట్టుకోరట 2 అంగుళాలు కొద్దిగా అటు ఇటు ఇంచుమించు ఉంది, ఒకటి కదా గ్యాప్ అనేది. పై డోమ్కి కింద భూమి మీద కరెక్ట్ లెవెల్లో పెట్టిన తర్వాత వచ్చి టైర్ మధ్యలో మనం ఏలు పెడితే ఏంటంటే 2 అంగుళాలకి కొద్దిగా తక్కువ ఉంది, 10 mm బోల్ట్ మందం. ఇప్పుడు దాన్ని చూద్దాం. ఇది నార్మల్ బండి చూడండి, టైర్ ఎలా ఉందనేది కొద్దిగా కూడా గ్యాప్ లేకుండా కరసపోయింది. ఈ యొక్క పై డోకి ఈ యొక్క భూమి మీద మనం పెట్టిన ఈ యొక్క బేస్ పుల్ల లెవెల్కి కరసపోయింది. ఓకే, ఇప్పుడు ఈ యొక్క ఫోర్క్ వచ్చేసి మంచిగానే ఉంది, అంటే ఇది మామూలు బండి. ఇప్పుడు మనం తీసిన బండికి ఏంటంటే అంగళంన్నర మందం లోపలికి వెళ్ళిపోయింది. అలాగే పైన కూడా ఎలా ఉందనేది బేస్ రెండు కూడా చెక్ చేద్దాం. ఇది వచ్చేసి టింకరింగ్ చేయించిన బండి. ఇక్కడ వచ్చేసి మనం ఈ పుల్ల తీసుకొని ఎలా కొలుద్దాం. ఇక్కడ వచ్చేసి కరెక్ట్ లెవెల్లో ఇక్కడ పెట్టిన దానికి ఈ యొక్క సెల్లుకి అతికించిన అన్నమాట పైన ఎడ్జు కాడ. తర్వాత వచ్చేసి ఇక్కడ కొద్దిగా పెట్టి ఇక్కడ దీని లెవెల్ పెట్టిన. ఇది వచ్చేసి ఎంత ఉంది, యాండిల్ యొక్క బేస్ వచ్చేసి మనకి ఎంత ఉంది, ఈ లెవెల్ ఉంది కదా. ఇప్పుడు దానికి చూద్దాం నార్మల్ బండికి.
ఈ యొక్క నార్మల్ బండికి వచ్చేసి ఇక్కడ లెవెల్ పెట్టంగా చూసారా ఎంత గ్యాప్ ఉందో అనేది ఇక్కడ చూసారా ఎంత గ్యాప్ ఉందో. అంటే ఇక్కడ పైన వచ్చేసి ఈ యొక్క అంగళ మందం ఉందన్నమాట తేడా. అంటే అంగళ మందం ఎనుకొచ్చింది ఇది లోపలికి. ఇది వచ్చేసి నార్మల్ బండి వచ్చేసి అంగళ మందం ఈ యొక్క గ్యాప్ అనేది లాంగ్ ఉంది, అది వచ్చేసి దగ్గర పోయింది అనమాట అంగళ మందం పైన. ఎందుకంటే కింద పోర్కుకి పైన ఈ యొక్క యాండిల్కి కొద్దిగా తేడా ఉంటుంది కాబట్టి. ఏమైందంటే ఈ యొక్క వచ్చేసి ఏంటంటే ఈ యొక్క పోర్కులో వచ్చే మెయిన్ గొట్టం ఏంటంటే చాయిస్ అనేది మనకు ఈ యొక్క పోర్కు మొత్తం కూడా దీనికి దీనికి జాకి వేసినప్పుడు ఈ యొక్క వెల్డింగ్ లో వచ్చేసి మనకి ఈ యొక్క ఓవర్ అనేది జాకి పెట్టి ఓవర్ లేపడం వల్ల ఈ యొక్క డిస్టెన్స్ అనేది ఎక్కువైంది అనమాట. దీనివల్ల ఏమైందంటే బండి రన్నింగ్ లో పోతుంటే మనం యాండిల్ వదిలిపెడితే మాత్రం ఎమ్మటే ఇటన్నా అటన్నా లాకపోతుంది. ప్లస్ ఈ యొక్క బండి అనేది మనం కటింగ్ చేస్తుంటే ఒక్క చేత్తో కటింగ్ చేస్తే జీరో కట్టేస్తుంది, లెఫ్ట్ అయినా కానీ రైట్ అయినా కానీ జీరో కట్టేస్తుంది. ఇలా వేయడం వల్ల ఏమైందంటే బండికి రన్నింగ్ లో 90% ఉంటుంది అనమాట రన్నింగ్ లో పడే అవకాశం. అందుకే వచ్చేసి ఎప్పుడైనా కానీ మనం ఈ యొక్క బండి అనేది సీలింగ్ చేపించి సీల్ ఒక బండి అనేది మిస్టేక్ కాకుండా ఉండవు, ఏ రకంగా పట్టడం సహజం, దేనికో దానికి గుద్దడం సహజం, అన్నీ సహజం అన్నమాట. కాబట్టి మనం ఎప్పుడైనా కానీ బండ్లు అనేది ఖరాబ్ అయినప్పుడు చాయిస్ ఈ యొక్క బండి తీపియాలన్నప్పుడు అనుభవం ఉన్న మన టింకరింగ్ మేస్త్రి దగ్గర తీసుకెళ్ళి ఈ యొక్క బండి అనేది టింకరింగ్ చేపిస్తే ఎలాంటి ఇష్యూస్ అనేవి రావు 90%. ఎందుకంటే ఈ యొక్క బండ్లు మనం కొత్త వాళ్ళ దగ్గర తీసుకుపోతాం, వాళ్ళు ఏం చేస్తారు మామూలుగా ఈ యొక్క జాకి పెట్టి అసలు కొలవకుండా చేస్తారు. వేరే బండికి ఈ యొక్క బండికి మనం జాకి ఎంత లెవెల్ పెట్టాలనేది కూడా తెలియదు చాలా మందికి. వాళ్ళు ఏం చేస్తారు పటపట జాకి పెట్టి లేపి ఈ యొక్క వెల్డింగ్ అనేది చుట్టూ మొత్తం గట్టిగా వెల్డింగ్ చేస్తారు. అదేమైతే ఈ యొక్క బండి అనేది మనం మళ్ళీ తీసుకొచ్చి లోపల ఎక్కించి జనం తోలుతుంటే ఏమైంది, ఇప్పుడు ఈ యొక్క డ్రైవింగ్ చేస్తుంటే మనోడికి ఏమైంది చుట్టూ తిరిగి వస్తుంది. అలాంటి ట్రబుల్ వచ్చినప్పుడు మనం బండి అనేది కంపల్సరీ పడిద్ది అనమాట. ఎంత చేయించినా కానీ ఇప్పుడు ఈ బండికి వచ్చేసి దగ్గర దగ్గర 25,000 30,000 అయినట. ఎంత చేయించినా కానీ ఈ యొక్క బండికి అనేది సుఖం లేదు. ఎందుకంటే డ్రైవింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటేనే ఈ యొక్క బండి అనేది మనకి లైఫ్ అనేది బాగుంటుంది. కాబట్టి మనం ఎప్పుడైనా బండి చేయించేటప్పుడు వాళ్ళ మాట ఎప్పుడైనా కానీ వినొద్దు. అనుభవం ఉన్న టింకరింగ్ వాళ్ళు అయినా కానీ ఎవరైనా అనుభవం వాళ్ళ దగ్గరికి పోయి ఇలాంటి పనులు అనేది పెద్ద పెద్ద వర్క్ అనేది చేయించుకోవాలి. ఇప్పుడు ఈ బండి మనం వాళ్ళ దగ్గరికే పోయి చేపిస్తే మళ్ళీ సెట్ చేస్తారంటే 90% చెప్పలేము అనమాట. ఎందుకంటే ఇప్పుడు దీన్ని మనం ఏమని చేపిస్తాం, ఇప్పుడు ఒక ఆటో ఇంజిన్ అనుకో, సపోజ్ ఇంజిన్ చేస్తే ఫెయిల్ అయితే మళ్ళీ బోర్ వీక్ ఎక్కియచ్చు. దీనికి అలా కాదు, మొత్తం మళ్ళీ దీన్ని సెట్ చేయాలంటే ఇక్కడ పైన టాపులు కానీ మొత్తం పీకాలి. ఈ యొక్క ఫోర్క్ మళ్ళీ దగ్గర తీయాలంటే 90% అసంభవం అనమాట ఈ పని, ఈ యొక్క వర్క్ అనేది సెట్ కావటం. ఓకే, అయినా కానీ ఈ యొక్క బండ్లు యాక్సిడెంట్ అయిన బండ్లు కానీ ఈ యొక్క ఏమైనా దెబ్బలు తగిలిన బండ్లు కానీ తీసుకునే ముందు ఈ యొక్క ఫోర్క్ సిస్టమ్ అనేది మనం బండి స్టార్ట్ చేసి ఈ యొక్క మనకి ఆటోమేటిక్గా అర్థమైంది ఏది ఈ యొక్క బండి అనేది ఈ యొక్క ఏమన్నా పడితే ఏమైందంటే కింద ఫోర్క్ అనేది మనకు ఆటోమేటిక్గా ఫోర్క్ ఛార్జ్ దగ్గర మనకి పెయింట్ అనేది అవుపడింది. లేదా ఒకవేళ మనకి పెయింట్ గింట్ ఏం పోకుండా మామూలుగా ఏమైనా ఫోర్క్ బెండ్ అయింది అనిపిస్తే మాత్రం నార్మల్ ఫోర్క్ మనం చెక్ చేసుకోవచ్చు. లేదా యాక్సిడెంట్ అయిన బండ్లు మాత్రం ఉంటే మాత్రం మనం ఈ యొక్క బండి అనేది తీసుకునేటప్పుడు మనం ఈ యొక్క బండి అనేది ముందుగానే డబ్బు కట్టకతలకి ఈ యొక్క బండి అనేది బయటికి తీసుకొని పోయి ట్రైల్ వేయాలి మెయిన్ ముందు. ట్రైల్ వేసినప్పుడు అసలు హ్యాండిల్ వదిలి పెడితే బండి లైట్గా లెఫ్ట్ కానీ రైట్ కానీ లాగుతుందా చూడాలి. లెఫ్ట్ రైట్ అంటే దెబ్బ తగలకుండా ఉన్న పనులు అయితే ఏం కాదు, అది మామూలు ట్రబులే. ఒకవేళ బాడీకి కనుక దెబ్బ ఉంటే మాత్రం లెఫ్ట్ అయినా రైట్ అయినా లాగుతుందంటే ఏదో ఒక ట్రబుల్ ఉన్నట్టే. ప్లస్ ఈ యొక్క బండి మనం లెఫ్ట్ కానీ రైట్ కానీ మనం కటింగ్ ఇచ్చి చూడాలి. కటింగ్ ఇచ్చినప్పుడు కొద్దిగా లాంగ్ ఇచ్చి కనుక బండి మళ్ళుతుంటే ఏం కాదు, బాగానే ఉన్నట్టు. ఎమ్మటే మాత్రం బండి ఎమ్మటే జీరో కట్టేస్తుంది అంటే మాత్రం ఈ యొక్క బండి అట్లా ఏదో ఒక ట్రబుల్ ఉన్నట్టు అర్థం. ఓకే ఫ్రెండ్స్, అయితే ఈ గింతంత దానికి ఈ బండికి కొద్దిగా ఎంత తేడా ఉంది, 2 అంగుళాలు మాత్రమే తేడా ఉంది. ఈ గింతంత తేడాకి ఈ యొక్క బండి అనేది బండి రన్నింగ్లో పడిద్దా అంటే ఇప్పుడు మీరు మామూలు చూడండి, పల్సర్ బండి ఉంది. పల్సర్ బండి వచ్చేసి టైర్లు లాంగ్ ఉంటాయి. మన మామూలు స్ప్లెండర్ వాటి చూడండి దగ్గరకు ఉంటాయి. అదే ఇప్పుడు పల్సర్ బండి మనం కటింగ్ ఇచ్చినాం అనుకో లేట్గా అయింది కటింగ్. అదే మన మామూలు స్ప్లెండర్ బండి చూడండి కటింగ్ ఏమైనా ఎమ్మటే కట్ అవుతుంది అనమాట. దానికి ఎంత తేడా ఉంది, దానికి ఈ పల్సర్కి మామూలు స్ప్లెండర్ బండికి తేడా ఎంత ఉందో కటింగ్లో, ఈ బండికి కూడా పోరుకు తేడా వచ్చిన వాళ్ళకి, ఈ యొక్క ఛార్జ్ తేడా వచ్చిన వాళ్ళకి సేమ్ అంతే కటింగ్ అనేది తేడా ఉంటుంది అనమాట. ఓకే, ఈ యొక్క వీడియో అంతే ఫ్రెండ్స్. ఈ యొక్క వీడియో నచ్చితే లేకండి, అలాగే మరిన్ని ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఏమైనా కింద కామెంట్ చేయండి. Okay, bye.